హలో అండి, అందరికీ నమస్కారం. ఆగస్టు పన్నెండు మంగళవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. శ్రావణ మంగళవారం సంకటహర చతుర్థి రావడం చాలా విశేషం. ఎందుకంటే మంగళవారం సంకటహర చతుర్థి వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థి అని అంటారు. ఇది చాలా శక్తివంతమైన సంకటహర చతుర్థి కాబట్టి ఈ రోజున గణపతిని పూజిస్తే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోయి కోరిన కోరికలన్నీ క్షణాలలో నెరవేరుతాయి. ఆగస్టు పన్నెండు సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని ఏ విధంగా పూజిస్తే అష్టైశ్వర్యాలు కలిసొస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆగస్టు పన్నెండు శ్రావణ మంగళవారం నాడు అంగారక సంకటహర చతుర్థి వచ్చింది. ఇది చాలా శక్తివంతమైన చతుర్థి. ఈ రోజున చేసే గణపతి పూజలకు విశేషమైన పుణ్యం లభించి అదృష్టం, ఐశ్వర్యం వరిస్తాయి. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకండి. ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటికి శుభ్రం చేసుకుని ఇంట్లో గణపతిని పూజించాలి. పూజ చేసే ఆడవారు తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకొని దీపారాధన చేయాలి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో మందార పువ్వులు ఒకటి. మందార పూలతో గణపతిని పూజిస్తే మీ వ్రతానికి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వ్రతాన్ని ప్రారంభించే ముందు మీ పూజ గదిలో కొన్ని చిన్న ముగ్గులు వేసుకోండి. అలాగే అక్షంతలను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజ గది ఈశాన్యంలో పెట్టుకోండి. పసుపుతో గణపతిని తయారు చేసి అక్షంతలతో పూజించి ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ రెండు దీపాలు వెలిగించి గణపతికి నమస్కారం చేసుకోండి. సంకటహర చతుర్థి పూజలో గణపతికి ముడుపు కట్టాలి. ఈ ముడుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన మూడు గుప్పిళ్ళ బియ్యం పోసి రెండు తమలపాకులు, రెండు ఒక్కలు, రెండు ఎండు ఖర్జూరాలు, అలాగే దక్షిణ కూడా సమర్పించి మీ కోరికను మనసులో తలుచుకుంటూ ముడుపు కట్టండి. ఈ విధంగా ముడుపు కట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ ముడుపును గణపతి ముందే పెట్టుకోవాలి. ముడుపుకు నమస్కారం చేసి ఓం గం గణపతియే నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. ఇక గణపతికి నైవేద్యంగా నానబెట్టిన శనగలు, అరటి పండ్లు, ఉండ్రాలను నివేదించవచ్చు. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఇక గణపతికి అత్యంత ఇష్టమైన వాటిల్లో గరిక కూడా ఒకటి. కాబట్టి ఈ అంగారక చతుర్థి నాడు గణపతిని పూజించే భక్తులు గణపతికి గరికను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా అప్పుల సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు ఇరవై ఒక్క యాలకులను ఒక దారానికి గుచ్చి యాలకుల మాలగా తయారు చేసి గణపతి చిత్రపటానికి వేయండి.
గణపతికి యాలకుల మాలను సమర్పిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను మీ బీరువాలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఈ వ్రతాన్ని చేసేవారు సంకటహర చతుర్థి వ్రత కథను ఖచ్చితంగా చదవాలి లేదా వినండి. ఈ కథకు చాలా శక్తి ఉంటుంది. వ్రత కథను చదివిన తర్వాత చివరిగా గణపతికి హారతి ఇచ్చి గణపతికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలను వేసుకొని మీ వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా గణపతిని పూజించి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవాళ్ళు మరల స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి పూజ గదిలో ఉన్న ముడుపుకు నమస్కారం చేసి ఆ ముడుపును ఇప్పి ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించి ఈ నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబంపై గణపతి అనుగ్రహం ఉంటుంది. ఈ విధంగా గణపతిని పూజించి ఆడవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని చూసి మీ ఉపవాసాన్ని విరమించవచ్చు. ఈ వ్రతాన్ని చేసుకోలేని వారు ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి వినాయకుడికి పదకొండు ప్రదక్షిణలు చేసి ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. గణపతి దేవాలయాలలో నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. అదేవిధంగా ఎంతో శక్తివంతమైన ఈ అంగారక చతుర్థి నాడు గణపతి దేవాలయానికి వెళ్ళిన వారు వినాయకుడికి గరికమాలను సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి జన్మ జన్మల అదృష్టం వరించి ఈ సంవత్సరం అంతా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. గణపతి ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే ఈ సంకటహర చతుర్థి నాడు గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి అరటి పండ్లను నివేదించి భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. జిల్లేడు మొక్కలో వినాయకుడు నివసిస్తాడు కాబట్టి ఈ సంకటహర చతుర్థి నాడు వివాహ ప్రయత్నాలు చేసేవారు జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ శక్తివంతమైన చతుర్థి నాడు గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి. సత్వరమే ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. అలాగే మనలో చాలామందికి ఒక సొంతింటి కల ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహర చతుర్థి రోజున గోమాతకు బెల్లాన్ని తినిపించండి. మీ చేతుల మీదుగా ఆవుకు బెల్లం తినిపించి ఆవు పాదాలను ముట్టుకొని నమస్కారం చేస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది. ఇక మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, విద్యను గొప్ప స్థాయికి ఎదగాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు గణపతి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతుల మీదుగా నువ్వులను దానం చేయించండి. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయాన్నే స్నానం చేయాలి. ఎవరైతే ఉదయం ఆరు గంటల లోపే స్నానం చేస్తారో అలాంటి వారి జీవితాలలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక సంకటహర చతుర్థి నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు, లేదంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఈ రోజున చేసే దానాలకు ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో కోటి రేట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఆపదలో ఉన్న నిరుపేదలకు ఆహారాన్ని దానం చేసి పుణ్యాన్ని మూటకట్టుకోండి. ఈ అంగారక చతుర్థి రోజున ఈ విధంగా గణపతిని పూజించిన వారికి కష్టాలన్నీ తీరిపోయి తరతరాల ఐశ్వర్యం, అదృష్టం సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.